No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ కలిగిన పట్టా పుంజులు, అట్లాగే పెద్ద పుంజులు, రెడీ టు ఫైట్కి సంబంధించినవి అన్నీ కూడా మంచి పుంజులు చాలా ఉన్నాయంటండి. బ్రదర్ దగ్గర నెంబర్ ఆఫ్ క్వాలిటీ కలిగిన పుంజులు ఉన్నాయంటండి. ఆయన పేరు ధనరాజ్ గారు. అడ్రస్ వచ్చేసి తనుకు నుంచి పంపించారండి. చాలా పుంజులు ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. వీటి హైట్లు 22 నుంచి 22.5 వరకు ఉంటాయంటండి. 22 నుంచి 22.5 వరకు ఉంటాయండి. వెయిట్లు వచ్చేసి 3 నుంచి 3.5 కేజీల వరకు ఉంటాయంటండి. వీటి ఏజ్లు 10 నెలల నుంచి 15 మంత్స్ వరకు అట్లా ఉంటాయండి. రెడీ టు ఫైట్కి సంబంధించినవి అన్నీ కూడా. అడ్రస్ వచ్చి తనుకండి. ఆయన పేరు ధనరాజ్ గారు. వీటి యొక్క రేట్లు అయితే స్టార్టింగ్ రేట్ 5,000 నుంచి 30,000 వరకు ఉంటాయంటండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఆ నెంబర్తో మాట్లాడుకుని ఓన్లీ ఇంట్రెస్టెడ్ పర్సన్స్ మాత్రమే బ్రదర్ కాల్ చేయమని మరీ మరీ చెప్పారండి. ఎవరికైతే పుంజులు కావాలి, ఈ పుంజులు నచ్చి ఇవన్నీ కూడా పెద్ద రేంజ్కి వచ్చే పుంజులుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. ఎవరైతే పుంజులు ఆసక్తి కలిగి తీసుకుందాం అనే ఉద్దేశం ఉన్న వాళ్ళ మాత్రమే బ్రదర్ కాల్ చేయమని చెప్పారండి. అనవసరంగా టైం పాస్ కాల్ చేసే వాళ్ళైతే, టైం వేస్ట్ చేసే వాళ్ళైతే చేయొద్దని బ్రదర్ మరీ మరీ చెప్పారండి. ఆయన పేరు ధనరాజ్ గారు. అడ్రస్ తనుకండి. ఇవన్నీ పెద్ద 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 రేంజ్ పెద్ద పందాలకు వచ్చే పుంజులుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. ఆయన దగ్గర చాలా కోడి పుంజులు ఉన్నాయంటండి. ఆయన పేరు ధనరాజ్ అండి. నెంబర్ ఆఫ్ క్వాలిటీ కలిగిన పుంజులు ఉన్నాయంటండి. ఇవన్నీ కూడా పెద్ద రేంజ్ కట్టుకోవచ్చు అని బ్రదర్ తెలియజేశారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆ నెంబర్ టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో స్క్రీన్ మీద కూడా ఇస్తున్నానండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే దయచేసి కాల్ చేయండి friends. Okay friends, bye friends, thank you.